Welcome to Janam Voice.
Ashok Nagar గ్రామ పార్టీ అధ్యక్షులు ఎల్ది శ్రీనివాస్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో రైతు రుణమాఫీ చేస్తామని ఇచ్చిన హామీ మేరకు ఈరోజు లక్ష రూపాయల లోపు బ్యాంకులో అప్పు ఉన్న రైతులందరికీ మాఫీ అయిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద జరిగిన రైతు రుణమాఫీ సంబరాలు కార్యక్రమంలో ప్రియతమ నాయకులు తక్కలపల్లి రవీందర్ రావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు నర్సంపేట ఎమ్మెల్యే శ్రీ దొంతి మాధవరెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి స్వీట్లు పంచి బాణసంచ కాల్చడం జరిగింది. వందల సంఖ్యలో హాజరైన రైతులను ఉద్దేశించి రవీందర్రావు మాట్లాడుతూ, వరంగల్ డిక్లరేషన్లో రాహుల్ గాంధీ ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ జరగడం దేశ చరిత్రలో ఇదే మొదటిసారి. తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయాన్ని పండగలా చేయడం సంతోషకరమని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రైతు ప్రభుత్వమని పేర్కొనడం జరిగింది. కార్యక్రమంలో మండల working president A M C director Gatti Sarangapani, మండల ఎస్సీసెల్ అధ్యక్షులు సీనియర్ నాయకులు ఇరుకు ప్రభాకర్ రావు, నడిపెల్లి సంపత్రావు, జాడి అచ్యుత్, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు కూస మునీందర్, ఎస్సీసెల్ అధ్యక్షుడు జాడి వెంకటేష్, మాజీ వార్డు మెంబర్స్ పొనుగోటి ప్రవీణ్ రావు, చరప సమ్మక్క, బుర్రా మురళి, గ్రామ పార్టీ ఉపాధ్యక్షులు ముస్కు మోహన్, బండి సంజీవ, అయోధ్యనగర్ గ్రామ పార్టీ అధ్యక్షులు గుండ్ల యాకన్న, బీసీసీఎల్ అధ్యక్షులు కదురు సారయ్య, గ్రామ పార్టీ కార్యదర్శి కర్ల రాజేందర్, ఈసం నరసయ్య, బొంపల్లి అనిల్ రావు, ఎండి సమద్, బుడిగరాజు, బొమ్మగాని ఉప్పలయ్య, ఓడిపల్లి రాజు, యాకస్వామి అధిక సంఖ్యలో రైతులు పాల్గొన్నారు.
ఈ పంట రుణాల మాఫీని సంబరాల కార్యక్రమంగా కూడా ఈరోజు చేసుకోమని చెప్పి గౌరవ పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు ఇవ్వడం, అందులో భాగంగా నర్సంపేట నియోజకవర్గంలోని ఖానాపూర్ మండల్ అశోక్ నగర్ గ్రామంలో గ్రామ పార్టీ అధ్యక్షుడు ఎల్ది శ్రీనివాస్ గ్రామ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు, దొంతి మాధవరెడ్డి గారికి వారి యొక్క చిత్రపటానికి పాలాభిషేకం చేసి రైతుల సమక్షంలో మీరందరూ చూస్తూ ఉన్నారు పొద్దుటి నుండి ఎంతనైతే ఉత్సాహంగా ఓన్లీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కాదు, ప్రధాన రోడ్డు వెంబడి నడుస్తున్న రైతులు కూడా విచ్చేసి అయ్యా మీరు అన్న మాట ప్రకారంగా నిలుపుకున్నారు, మేము కూడా మీతోటే ఉంటాం, ఎంత కష్టమైనా ఎంత నష్టమైనా ఈరోజు పంట రుణాలు మాఫీ చేశారని చెప్పి కూడా వారు కూడా మాతోటి అనుభూతిని పంచుకొని పాలాభిషేకాన్ని చేయడం, స్వీట్లను పంచుకోవడం, ఈరోజు ఘనంగా కూడా టపాసులను పేల్చుకోవడం కూడా నిర్వహించడం జరిగింది. తమరి ద్వారా ఒకటే చెప్తా ఉన్నాం, తమ ద్వారా ఒకటే కోరుతా ఉన్నాం, ఏదైతే ఈరోజు రెండు లక్షల లోపు పంట రుణాలన్నింటినీ కూడా సుమారు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఈరోజు భారం అవుతున్న ఏడు లక్షల కోట్ల అప్పును తెలంగాణ టీఆర్ఎస్ ప్రభుత్వం దిగిపోయే ముందు ఈరోజు ఏడు లక్షల కోట్ల అప్పులను కాంగ్రెస్ ప్రభుత్వానికి అంటగడితే అప్పచెప్పితే, గతంలో తెలంగాణ రాష్ట్రం ఇచ్చినప్పుడు మిగులు బడ్జెట్తో కాంగ్రెస్ ప్రభుత్వం టీఆర్ఎస్కి అప్పచెప్పింది. మిగులు బడ్జెట్తో అప్పచెప్పిన ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని పదేళ్లు అధికారంలో ఉన్న టీఆర్ఎస్ ఏనాడు కూడా రైతుల శ్రేయస్సు కోసం ఎన్నికల హామీగా లక్ష రూపాయల రుణమాఫీ అన్నారు, నాలుగు విడతలుగా ఇచ్చిండ్రు. కనీసం కూడా ఎక్కడ కూడా వడ్డీ కూడా సరిపోని రీతిలో బ్యాంకర్ దగ్గరికి రైతు వెళ్తే దొంగ లెక్క బ్యాంకర్ను చూసి గడిచిన పదేళ్లలో అవమాన భారంగా ఆ రోజు భరించి ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలు చూసాం. కానీ ఈరోజు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అన్న మాట ప్రకారంగా చెప్పిన మాటను నిలుపుకునే రీతిలో రెండు లక్షల రూపు రుణాలను మాఫీ చేస్తా అన్న ముప్పై ఒక్క వేల కోట్లు ఈరోజు అప్పుల ఊబిలో ఉన్నప్పటికీ కూడా, భారమైనప్పటికీ ఈరోజు పట్టెడు అన్నం పెడుతున్న రైతన్న దుఃఖపడొద్దు, గోసపడొద్దు. రైతు గోసపడితే దేశానికి అరిష్టమన్న నానుడిని కాంగ్రెస్ ప్రభుత్వం వంటబుచ్చుకొని ఆ రోజు ఏదైతే వరంగల్ డిక్లరేషన్లో గౌరవ రాహుల్ గాంధీ గారు రెండు వేల ఇరవై రెండు మే ఇరవై రెండో తారీఖు నాడు ఆ రోజు లక్షలాది మంది పాల్గొన్న వరంగల్ బహిరంగ సభలోనే రైతు డిక్లరేషన్ను ప్రకటించడం జరిగింది. గిట్టుబాటు ధరలతో పాటు పంట రుణాలను మాఫీ చేస్తాను ఆ రోజు ప్రకటించిన ప్రకారంగా ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, క్యాబినెట్ గౌరవ శాసనసభ్యులు పెద్దలు దొంతి మాధవరెడ్డి గారు ఉమ్మడి నిర్ణయంతో ఎంత భారమైనా కూడా రైతులను కాపాడుకోవాలని చెప్పి కూడా ఈ రోజు ఏకకాలంలో మాఫీలు చేయడం జరుగుతూ ఉంది. ఈ ఒక్క రోజే ఈ ఒక్క రోజే ఏడు వేల కోట్ల రూపాయల డబ్బులు రైతుల అకౌంట్లలో, బ్యాంక్ అకౌంట్లలో జమ కాబోతా ఉన్నాయి. ఇది చారిత్రాత్మకమైనది. ఆ రోజు గౌరవ దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చిన సందర్భంలో గౌరవ యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారి ఆధ్వర్యంలో ఆ రోజు ఏకకాలంలో లక్ష రూపాయలను పంట రుణాలను మాఫీ చేయడం జరిగింది. మళ్ళీ ఈ రోజే ఏకకాలంలో రెండు లక్షల లోపు రుణాలను ఆగస్టు మాసం ముగిసే లోపు అందరి రైతులకు మాఫీలు చేస్తానని ప్రకటించడం జరిగింది పార్లమెంట్ ఎన్నికలకు ముందు. అన్న మాట ప్రకారంగా ఈ రోజు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం మాట నిలబెట్టుకుంటా ఉన్నది. ఒక్కటే మీకు దయచేసి, ఏదైతే కాంగ్రెస్ పార్టీ చెప్పుతుందో అదే చేస్తుంది, చేసేదే చెప్పుతుంది, చెప్పేదే చేస్తుంది. మీరు చూస్తా ఉన్నారు, గతంలో ఉచిత విద్యుత్తును అందించింది కాంగ్రెస్ పార్టీ. గతంలో ఏదైతే బకాయిలను, విద్యుత్ బకాయిలను రైతులను ఆదుకునే క్రమంలో ఆ రోజు మాఫీలు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. పంట రుణాలు